మేడం, ఇప్పుడు అమావాస్య రోజు అమ్మాయి గాని అబ్బాయి గాని పుడితే అరిష్టం అంటారు, ఎంతవరకు కరెక్ట్?
అంటే అది అరిష్టమేమి కాదు. మనకి తెలిసి పుట్టరు కదా ఎవరును. ఈ టైంలోనే పుట్టాలి, ఆ టైంలోనే పుట్టాలంటూ ప్రత్యేకంగా పుట్టుకకి ఒక నియమ నిబంధన అనేది లేదు. అయితే ప్రత్యేకంగా amavasya పౌర్ణమి అనగానే అదేదో పెద్ద సెన్సేషనల్ గా క్రియేట్ చేసేసి అమ్మో amavasya ఆడపిల్లడు ఆ మగపిల్లడు ఇలాగా అని ఒక రకమైన భయభ్రాంతికి లోన్ చేసేసారు. అయితే ఇది amavasya అంటే మనకి చంద్రుడు లేని సమయం. కానీ నిజం పడితే చెప్పాలంటే కనుక amavasya రోజు ఆడపిల్ల పుడితే విపరీతమైన అదృష్టవంతురాలు అవుతుంది. అయితే అది ఎలాగా ఏంటో చెప్తాను. అయితే amavasya అది చంద్రుడి ప్రభావం అసలు ఎక్కువ ఉండదు కాబట్టి ఆ సమయంలో దాన్ని పితృదేవతల సమయం కింద లెక్క పెట్టుకుంటారు. amavasya అనగానే పితృదేవతలకి, పౌర్ణమి అనగానే దేవతలకి అన్న పర్సెప్షన్లోకి వెళ్ళిపోయారు చంద్రుణ్ణి బట్టి. అయితే ఇది శూన్యము, నిశ్శబ్దంగా ఉంటుంది ఆ రోజు. మొత్తం అంతా చీకటిగా ఉండి ఒక రకమైన తేజస్సు ఉండని సమయం కాబట్టి amavasya రోజు ఆడపిల్ల పుట్టేసింది. అందులో మనకి సినిమాల్లో కూడా ఏమని చెప్తుంటారు, amavasya అర్ధరాత్రి ఇట్లాగా భయంకరంగా దాన్ని ఒత్తిపెట్టి మరి ఒక పెర్సెప్షన్ అనేది చూపించేశారు ప్రజల్లోకి. అది అంత భయంకరమైంది కాదు, అంత భయపడాల్సింది కూడా కాదు. అది ఈ రోజు ఆడపిల్ల పుట్టడము ఒక అది అపోహ మాత్రమే కానీ వాస్తవం అయితే కాదు. అయితే amavasya రోజు ఆడపిల్ల పుట్టడము అరిష్టము, ఏదో అష్టైశ్వర్యము అనేది కాకుండా ఇది నిరాధారమైన వాదనే తప్ప అందులో ఆధారమైతే లేదు. మన శాస్త్రాల్లో కూడా ఎక్కడా చెప్పబడలేదు. దీంతో పాటు చాలా మంది ఏమంటారంటే, అమ్మో amavasya పుట్టేసింది, మా ఇంట్లో దోషాలు కలుగుతాయి, లేదు అంటే కనుక ఏవేవో జరగకూడనివి జరిగిపోతాయి అని పెద్దవాళ్ళు అలా చెప్పేబట్టి అది నిజంగా అలాగే ఉండిపోయి ఆ అమ్మాయినో ఆ అబ్బాయినో వెలివేసినట్టు చూడడము, నువ్వు amavasya రోజు పుట్టావట అదేదో పెద్ద పుట్టకూడని సమయం అన్నట్టు, లేదా అంటే ఈ పిల్ల పుట్టే పిల్లాడే పర్మిషన్ తీసుకొచ్చి పుట్టినట్టు ఇట్లాగా ఒక క్రియేట్ చేసేసి ఒక భావన ఆ పిల్లల్లో తెచ్చేస్తున్నారు. వాళ్ళు ఏమవుతుందంటే, ఓహో నేను ఈ సమయంలో పుట్టానా అని మెంటల్గా పాపం వాళ్ళు డిప్రెషన్లోకి లోనైపోతారు. ఎవరి పుట్టుక ఎవరి చావు అనేది వాళ్ళ చేతుల్లో ఉండదు. అది నిర్ణయించబడే మనం ఇక్కడికి వస్తాము. ఈవెన్ సి సెక్షన్ అంటే సిజేరియన్ ఆపరేషన్ చేసుకుందామనుకున్న వాళ్ళకి కూడా మీరు గమనించండి, వీళ్ళు ముహూర్తం పెట్టుకున్న సమయానికి పిల్లలు పుట్టరు. ఏదో ఒక అవాంతరం వచ్చి భగవంతుడు నిర్ణయించిన సమయానికి మాత్రమే జననం జరుగుతుంది.
జననం.
ఎందుకని అంటే అది మన చేతిలో లేదు కాబట్టి. తర్వాత వాళ్ళకి దుష్టగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అమ్మో amavasya రోజు పుట్టేసింది, దుష్టగ్రహాలన్నీ వీళ్ళకి కనబడతాయి, లేదా దయ్యాలు వీళ్ళకి కనబడతాయి, ఇట్లాగా ఒక భయానికి గురి చేశారు. అది అవాస్తవము. వాస్తవికంగా ఏంటంటే కనుక ఆ పుట్టిన సమయంలో amavasya రోజు ఆ గ్రహాలు లగ్నం నుంచి ఆ అమ్మాయికి ఉన్న గ్రహాలు, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వాళ్ళు పుట్టిన లగ్నం నుంచి చెడు గ్రహాలు కనుక రాహు, కుజు, కేతు ఇలాంటి శని ఇలాంటి గ్రహాలు పాపగ్రహాలు కనుక ఆ అమ్మాయి జాతకంలో ఉంటే ఆ జాతక ప్రభావం వల్ల ఏమైనా ఇంట్లో దోషాలు జరగాలి. కానీ కేవలం amavasya రోజు పుడితేనే దోషాలు అనేది వీళ్ళేదో తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో అన్నదే తప్ప అది వాస్తవం కాదు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా మనం తీసుకుందాము. ఇందాక వాస్తవాలు అవాస్తవాలు చెప్పాను. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చూసినట్టయితే చంద్రుడు కాంతి లేని సమయం కాబట్టి, చంద్రుడు లేని సమయం కాబట్టి అలాంటి పిల్లలు మౌనంగా ఉంటారు, ఎక్కువ మాటకారులు కాదు, స్తబ్దుగా కూల్గా ఉంటారు. దీంతో పాటు వాళ్ళు ఎక్కువగా అంతర్ముఖులై ఉంటారు. వాళ్ళలో వాళ్ళకి ఇంట్రావర్ట్స్ అంటారే, వాళ్ళు ఎవరికి షేర్ చేసుకోకపోవడము, వాళ్ళలో అవన్నీ కూడా ఈ నాయనమ్మలు అత్తలు ఈ అమ్మమ్మలే పుట్టించేస్తారు తప్ప వాళ్ళంతా వాళ్ళకి కలిగింది కాదు.
అవును.
వీడు amavasya రోజు పుట్టాడు, వీడు amavasya రోజు ఈ పిల్ల పుట్టింది అని ఆ మాటలు చెప్తూ ఉండడమో లేదా వాళ్ళ గురించి ఇతర వాళ్ళకి చెప్తూ ఉండడం వల్ల ఏమవుతుంది, ఓహో నేను ఈ సమయంలో పుట్టాను కాబట్టి నేను చెడు అని వాళ్ళలో వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు. మరీ కొంతమంది ముదిరితే కనుక వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు కూడా. అది గమనించారో లేదో వాళ్ళలో వాళ్ళే మాట్లాడేసుకుంటూ ఉంటారు.
అవును.
అంటే
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని తిరుగుతుంటారు.
తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళలో వాళ్ళకి ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ కలుగుతుంది అనమాట. అది వీళ్ళే క్రియేట్ చేశారు కానీ వాస్తవంగా అయితే అది కాదు. దీంతో పాటు వాళ్ళకుండే క్వాలిటీస్ ఏంటంటే వాళ్ళు విశ్లేషణాత్మకంగా ఉంటారు, అంటే ప్రాక్టికల్గా ఉంటారు, వాళ్ళు ఊహల్లో ఉండరు. ఈ క్వాలిటీస్ అనమాట. amavasya రోజు పుట్టిన ఆడపిల్లలకి ఈ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ వెనకాల డబ్బులు ఉంటూనే ఉంటాయి. లైఫ్ టైము వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి తల్లిదండ్రులకి వాళ్ళు అది చూడరు, ఎంతసేపు చీకట్లో amavasya చూస్తారు తప్ప పుట్టంగానే తల్లికో తండ్రికో కలిసి వచ్చిందో ఆస్తులు కలిసి వచ్చాయో అవి పక్కన పెట్టేస్తారు, అవి పట్టించుకోరు. కానీ amavasya రోజు కనుక ఆడపిల్ల పుడితే ఆ పిల్లకి లైఫ్ టైం డబ్బులు ఉంటూనే ఉంటాయి. ధనానికి లోటు ఉండదు, తిండికి లోటు ఉండదు, గుడ్డకి లోటు ఉండదు ఆ పిల్లకి. ఎందుకంటే అమ్మవారు కూడా, లక్ష్మీ అమ్మవారు కూడా amavasya రోజే పుట్టిందనమాట. సో అది ఆధ్యాత్మికం. అయితే ఇక్కడ జ్యోతిషపరంగా చూసినట్టయితే కనుక ఆ పిల్లలకి మనోబలం ఎక్కువగా ఉంటుంది, ఏ పనైనా ధైర్యంగా చేయగలుగుతారు, తత్వజ్ఞానం ఎక్కువ ఉంటుంది, ఆత్మ విశ్లేషణ ఎక్కువ ఉంటుంది. అంటే ఈ పని చేయొచ్చా, ఈ పని చేయకూడదా, ఈ పని చేస్తే మంచిదా, ఈ పని చేస్తే మంచిది కాదా, అంటే అట్లాంటి క్లారిటీ అనేది ఆ వాళ్ళల్లో ఉంటుంది. తర్వాత మెంటల్ ఛాలెంజెస్, అంటే వాళ్ళు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఏ ఛాలెంజ్నైనా లైఫ్లో వచ్చే ఏ ఛాలెంజెస్నైనా వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. అంటే ఛాలెంజెస్ని ఎదుర్కొని లైఫ్ని పరిపూర్ణంగా చేసుకోగలుగుతారు. అది దేనివల్ల అంటే చంద్రగ్రహ ప్రభావం వల్ల. దట్టు అమావాస్య రోజు ఆడపిల్లలు పుడితే చాలా అందంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. ఇంకా అసలు ఆ చంద్రుడు ఎంత అందంగా ఉంటారో అంత అందంగా ఉంటారు. చంద్ర ప్రభావం వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంటలెక్చువల్ గా ఉంటారు, ప్రాక్టికల్ గా ఉంటారు, ఇంట్రావర్ట్స్ గా ఉంటారు, ఏది బయటికి చెప్పరు. తర్వాత ఎక్కువగా ఎమోషనల్ గా ఉంటారు, సెన్సిటివ్ గా ఉంటారు అనమాట. అది దీంతో పాటు వీళ్ళ జాతకంలో గ్రహాలు కూడా అనుకూలిస్తే వీళ్ళు ఉచ్చ స్థాయికి వెళ్ళిపోతారు, సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. దాంతో పాటుగా తపస్సు, ధ్యానము, దైవ చింతన, అంటే ఎక్కువగా వీళ్ళకి ఆధ్యాత్మికం వైపు మళ్ళే అవకాశాలు, దైవ చింతన అనేది ఉంటుంది. చిన్న పిల్లలప్పటి నుంచి కూడా అది కనబడుతుంది. పెద్దయ్యే కొద్దీ అది వాళ్ళతో పాటు పెరుగుతూ ఉంటుంది అనమాట. మరొకటి ఏంటంటే అమావాస్య రోజు పుడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి పుట్టినట్టే ఆ కుటుంబం మొత్తానికి అదృష్టమే. అది ఇక్కడ ఇంకొకటి చెప్పాలి ఏంటంటే అమావాస్య రోజు అంటే అది సినిమాల్లో చూపించడం, నేను చెప్పింది కాదు. అమావాస్య రోజు ఎక్కడైనా ఈ చేతబడులు చేసిన వాళ్ళు ఇవి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ అద్దంలో చూసేసి ఆ పలానా చోట ఒక బిడ్డ పుట్టింది, అమావాస్య రోజు తీసుకురండిరా, వేసేద్దాము, బలి ఇచ్చేద్దాము అని అంటుంటారు. అలాగా అది తప్పు, అది అవాస్తవం. అది అట్లాగా చేసేస్తే కోరికలు ఏదో తీరిపోతాయి అని చెప్పి గతంలో మన సినిమాల్లో ఇలాంటి పూర్వకాలం సినిమాల్లో వచ్చేవి. అదేంటిది, ఒక ఎవరో ఒక మాంత్రికుడు ఉండడము, వాడు అక్కడెక్కడో పుట్టింది, ఆ వాళ్ళని తీసుకొచ్చేయండి, ఆ బిడ్డను తీసుకొచ్చేయండి, అమ్మవారికి బలి ఇచ్చేద్దాము, నాకు శక్తులు వచ్చేస్తాయి, ప్రపంచాన్ని ఏలేస్తాను అని సినిమాలు తీస్తుండేవాళ్ళు. అవంతా కల్పితాలు. అమావాస్య రోజు పుట్టిన వాళ్ళని తీసుకొచ్చి బలి ఇస్తే ఇవ్వడమా, చంపడమా, ఇట్లాంటివి చేస్తే అలాంటి ఫలితాలు ఏమీ రాదు. అది ఉత్తి బూటకం అనమాట. తర్వాత వీళ్ళు అరిష్టం అనేది అపోహ అయితే కనుక వీళ్ళతో ఏ పని చేయించుకున్నా, అంటే ఏ శుభకార్యం చేసుకున్నా సక్సెస్ అవుతుంది. అమావాస్య రోజు పుట్టిన ఆడపిల్లలకి అత్తింటికి వెళ్ళినా పుట్టింటికి వెళ్ళినా వీళ్ళకి అష్టైశ్వర్యాలు వస్తుంటాయి. మరొకటి ఏంటి తెలుసా, ఈ ఆడపిల్ల పుట్టింటి దగ్గర నుంచి అత్తింటికి వెళ్ళిపోతే ఇక్కడ ఐశ్వర్యం అక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయింది కాబట్టి ఈ ఐశ్వర్యము అక్కడికి వెళ్ళిపోతుంది. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే ఇది చాలా రేర్గా అమావాస్య రోజు పుడతారు. ఆ పిల్ల వాక్కు ఫలిస్తుంది.
ఆ పిల్ల చేత కనుక మనం మంచి అనిపించుకుంటే మంచి జరుగుతుంది. అంది తనంతట తను అనాలి. ఆ అమ్మాయిని కొట్టో గిల్లో నువ్వు ఇది అను అని అంటే కాదు, ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయి అంటే కనుక ఆ వాక్కు ఫలిస్తుంది అనమాట. Whether it is good or bad.
ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు కూర్చొని అమ్మాయి గురించే చెప్తున్నారు కానీ మా అబ్బాయి గురించి ఏం చెప్పట్లేదు అని అనుకుంటారు.
అది కూడా అనుకుంటారు. అయితే అమ్మాయికి మాత్రమే ఈ క్వాలిటీస్ ఉంటాయి, అబ్బాయికి మాత్రం క్యాజువల్, అబ్బాయికి ప్రత్యేకంగా ఏముండదు, నార్మల్ గానే ఉంటాయి. కానీ పౌర్ణమి రోజు పుడితే మాత్రము, అది ఇంకో సందర్భంలో చెప్తా, అబ్బాయి పౌర్ణమి రోజు పుడితే విశేషమైన గుణాలు ఉంటాయి. ఇప్పుడు amavasya రోజు ఆడపిల్లకి ఎలాంటి గుణాలు ఉంటాయో, ఎట్లాంటి తత్వం ఉంటుందో అంత విశేషమైన తత్వము పౌర్ణమి రోజు మగపిల్లాడు పుడితే ఉంటుందన్నమాట. క్వైట్ ఆపోజిట్ అనమాట. అయితే ఇది సరే పుట్టేసిన తర్వాత ఏం చేయాలి ఆ పిల్లకి అంటే కనుక ఇంకొకటి కూడా చెప్తాను. ఇదే ఇంట్లో ఇద్దరు పుట్టారనుకోండి amavasya రోజు, ఇద్దరు ఆడపిల్లలు, అంటే ఒకేసారి పుట్టకపోయినా ఈ సంవత్సరం ఒక ఆడపిల్ల పుట్టి మరో 2 సంవత్సరాల తర్వాత అదే ఇంట్లో అక్కగానో చెల్లిగానో ఇంకొక అమ్మాయి కూడా పుట్టిందనుకోండి, ఆ ఇద్దరికి సంబంధించి అలా పుట్టిన వాళ్ళ ఇళ్లల్లో కనుక దానికి సంబంధించిన పరిహారము అంటే ఒకే చోట ఒకే నక్షత్రంలో కానీ లేదా ఒకే తిథిలో కానీ పుడితే కనుక శాంతి చేయించుకోవాలి. ఒక్కళ్ళే అయితే అక్కర్లేదు. ఆ శాంతి ఎలా చేయించుకోవాలంటే కనుక చంద్ర ప్రతి సోమవారం రోజు, అంటే ఈ అమ్మాయికి గ్రహాలతో చెప్తున్నాను, ఓన్లీ amavasya రోజు శుభగ్రహాలు ఉన్నప్పుడు పుట్టితే కనుక ఎటువంటి దోషము లేదు, కుటుంబానికి లేదు, ఆ అమ్మాయికి లేదు. కానీ జాతక లగ్నంలో అంటే జాతక చక్రంలో లగ్నం నుంచి ఆ అమ్మాయికి చెడు గ్రహాలు కనుక ఉంటే తప్పనిసరిగా శాంతి చేయించుకోవాలి. శాంతి చేయించుకోవడంతో పాటు ఈ పిల్ల ప్రతి సోమవారం రోజు ఓం శ్రాం శ్రీం స్రౌం చంద్రాయ నమః అనే మంత్రాన్ని ఈ పిల్ల ప్రతి అంటే కొంచెం ఎదిగే వరకు తల్లిదండ్రులు చదువుకుంటారు. ఎదిగిన తర్వాత ఈ పిల్లంతటి ఈ పిల్ల ఆ మంత్రం 108 సార్లు చదువుకోవాలి. దాంతోపాటుగా చంద్రుడి బలహీనత తగ్గుతుంది. మనకి చంద్రుడు 2 రకాలు ఉంటుంది కదా, రైజింగ్ ఒకటి, డౌన్ఫాల్ ఒకటి. అంటే శుక్లపక్షం చంద్రుడు, కృష్ణపక్షం చంద్రుడు. ఎప్పుడైతే కృష్ణపక్షం చంద్రుడు వస్తున్నప్పుడు ఈ పిల్ల ఎక్కువగా శివారాధన చేసుకోవాలి. ఎందుకంటే ఆ అమ్మాయి ఇంట్రావర్ట్ అని చెప్పాను కదా, తను అంటే ఆ అమ్మాయి కొంచెము అందరి యొక్క నెగ్లిజెన్స్ వల్ల ఆ అమ్మాయి ఆత్మన్యూనతా భావంలో ఉంటుంది కాబట్టి ఆ 15 రోజులు ఉజ్వలంగా ఉంటుంది శుక్లపక్షంలో. మరో 15 రోజులు ఆ అమ్మాయి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే తనలో తనకి నేను అన్ఫిట్, నేనేమి చేయలేనేమో, నేను ఎందుకు పనికిరానేమో అంటే ఆ డౌన్ఫాల్ అవుతూ వస్తుంటుంది ఆ పిల్ల. ఎప్పుడైతే డౌన్ఫాల్ అవుతుందో వెంటనే ఆ అమ్మాయి రిజనరేట్ అవ్వాలి అంటే, తన మళ్ళా శక్తి పుంజుకోవాలంటే కనుక తప్పనిసరిగా శివుడికి సంబంధించిన పూజ కానీ లేదా మంత్రం కానీ చదువుకున్నట్టయితే మళ్ళా తిరిగి శక్తిని పుంజుకుంటుంది. అంటే మళ్ళా yes I'm capable, I can do anything, confidence పెరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే ప్రతిరోజు ఈ పిల్ల తులసి మొక్క ముందు దీపారాధన చేసుకుంటే సాయంత్రం సమయంలో ఎక్కువ చంద్రబలం ఈ పిల్ల పొందాలి. చంద్రుడికి సంబంధించిన ఎక్కువ తెల్లని వస్త్రాలు ధరించడము, తులసమ్మకి దీపం పెడుతూ ఉండడము, చంద్రుడికి సంబంధించి పాలు నైవేద్యం పెడుతూ ఉండడము, చంద్ర మంత్రం చదువుతూ ఉండడము, ఇలాంటి చంద్రుడికి సంబంధించిన పనులు కనుక చేసుకున్నట్టయితే ఆమె లైఫ్ చాలా చక్కగా ఉంటుందన్నమాట. తర్వాత ఫైనల్గా చెప్పాల్సి వచ్చింది ఏంటంటే కనుక ఈ పిల్ల అదృష్టవంతురాలు. ఈ పిల్ల ఏది చెప్తే అది జరుగుతుంది. పుట్టింటికి మెట్టినింటికి కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పిల్లని ఎవరు ఏమీ అనవలసిన పని లేదు. అమావాస్య రోజు పుట్టావు నువ్వు ఇంత అంత అని ఆ అమ్మాయిని తిట్టుకోకూడదు, లేదా అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదు. ఆ అమ్మాయి కనుక పొరపాటున బాధతో ఏదన్నా కానీ తప్పనిసరిగా అది మాత్రం అవుతుంది. ఇది శాస్త్రవచనం, ఎవరు సొంతంగా చెప్పింది అయితే కాదు, పురాణాల్లో నుంచి వచ్చినదే అనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఈ అమ్మాయి కానీ ఈ అమ్మాయి కుటుంబీకులు కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక చంద్రుడికి సంబంధించిన ప్రతి 15 రోజులకోసారో వాళ్ళ స్థాయిని బట్టి శక్తిని బట్టి చంద్రుడికి సంబంధించిన నవగ్రహాలయంలో కనుక ఈ పిల్ల పేరిట పూజలు చేయించుకున్నట్టయితే కొంత ఉపశమనం కలుగుతుంది. బట్ 100% ఏంటంటే ఆ పిల్ల ఎటువంటి దోషభూయిష్టమైన పిల్ల కాదు. ఆ పిల్ల పుట్టడం వల్ల అరిష్టము ఉండదు. ఇదంతా బూటకము, ఏదో కల్పించి చెప్పింది అవ్వచ్చు, లేదా అంటే ఏదో నానుడిగా మరొక నానుడి కూడా అమావాస్య నాడు పుట్టితే దొంగలవుతారంటారు. దొంగలు అవ్వడానికి అమావాస్య అక్కర్లేదు, బుద్ధి వక్రిస్తే ఎవడైనా దొంగ అవ్వచ్చు. కాబట్టి అమావాస్యకి దొంగతనానికి ఎటువంటి సంబంధము లేదు. ఇదంతా ఊరికే ఏదో సరదాకి చెప్పుకోవడము, లేదా నాన్నమ్మలు అమ్మమ్మలు ఊసిపోక చెప్పిందో అయ్యి ఉండొచ్చు తప్ప శాస్త్రంలో అయితే ఇది చెప్పలేదురా.
ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.